ఆఫ్ కాదా? ఆఫ్ అయిందా? ఇప్పుడు stream for set for August four one thirty four A M. Screen off చేసేసి డైరెక్ట్ సార్ వచ్చినప్పుడు ఆన్ చేసి పెట్టేస్తారు. ఎవరికి పెట్టాలి? పిఆర్ఓ కనిపెట్టు. నీకు నీకు పెడతా, పిఆర్ఓ పెట్టు, నాకు చూసి పెట్టు.
తమ్ముడు
ఇది.
వచ్చినాయి వచ్చినాయి.
ఉంది. సో దాంట్లో భాగంగా ఎక్కువ నిఘా ఉంచడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే టోల్ గేట్ల దగ్గరికి రాగానే నంబర్స్ తీసేస్తారు, వెహికల్ నంబర్స్. వెహికల్ నంబర్ తీసేసి టోల్ గేట్ పాస్ అవుతారు అన్నమాట. ఏదైతే స్పీడ్ హ్యాష్ ట్యాగ్ ఉంటుందో దాన్ని మాత్రమే ఉపయోగించి వాళ్ళు దాటుతారు దాన్ని. నంబర్స్ ఎందుకు, అది అక్కడ క్యాప్చర్ అయితే ఏ ఏ బండి ఎప్పుడు పోయింది అనేది తెలుసుకొని పట్టుకుంటారనే ఉద్దేశంతో ఇది చేస్తూ ఉన్నారు. ఈ రకమైన స్ట్రాటజీ ఉపయోగించి వాళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ వెహికల్స్. ఇది ఈ మధ్యకాలంలో ట్రై కమిషనరేట్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా పట్టుబడ్డం మొదటిసారి ఎనిమిది వందల కిలోలు మొత్తం దీని విలువ డ్రగ్స్, మళ్ళీ తర్వాత ఈ కంటైనర్స్ అవన్నీ దాని విలువ మొత్తం వచ్చేసి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు అయింది. ఓన్లీ గంజాయి విలువ మాత్రం రెండు కోట్ల ఎనభై ఒక లక్ష ఐదు వేలుగా చూపించడం జరిగింది. దీంట్లో సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. బాలనగర్ టీంకి, మళ్ళీ తర్వాత శంషాబాద్ ల్యాండర్ టీంకి, టీజీఏఎన్బి టీం కూడా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి సార్ సిపి గారు కూడా ఇది చేసినారు. ఇదంతా కూడా ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి సిపి గారి ఆధ్వర్యంలో, సిపి సైబరాబాద్ అవినాష్ మహంతి గారి ఆధ్వర్యంలో చాలా కీనంగా మెటిక్యులస్గా ప్లాన్ చేసి దీన్ని ట్రేస్ చేయడం జరిగింది. Thank you.
Good morning అండి అందరికీ. ఇందాక శ్రీనివాస్.